చంద్రబాబు గారితో కాన్వేలో ప్రయాణం చేసిన తర్వాత పోసుబాబు గారు మొత్తం మలకపల్లికి ఫేమస్ అయిపోయారు ఒక సెలబ్రిటీ స్టేటస్ ఆయనకు వచ్చిందనే చెప్పాలి ఎందుకంటే మలకపల్లిలో ఎవరిని అడిగినా పోసుబాబు గారు ఎక్కడ ఉంటారని చెప్పగలిగే పరిస్థితి వాళ్ళ మనం మొత్తం పోసుబాబు గారు ఇంటి దగ్గరలోకి వచ్చాం చాలా దూరం నుంచి నడుచుకుంటూ లోపలికి వచ్చాం ప్రజెంట్ ఇప్పుడు ఇదే పోసుబాబు గారు ఇల్లు అన్నారు ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పోసుబాబు గారు ఉన్నారేమో మనం ఒకసారి వాతావరణం ఇదంతా చూసినట్లయితే చాలా ఆహ్లాదకరంగా చంద్రబాబు గారు ఈ మధ్యకాలంలో ఎక్కడికి ఎవరింటికి వెళ్ళినా కూడా ఈ ప్రకృతితో ఎక్కువగా మమేకమయ్యేటువంటి వ్యక్తుల మధ్య స్పెండ్ చేయడానికి కూడా ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారా అనిపిస్తుంది చూస్తే చుట్టూ ఈ అరటి చెట్లు కావచ్చు ఇక్కడ మేకలు మేకలను కూడా పెంచుకుంటున్నారు వాళ్ళు పోళ్ళు ఇవన్నీ చాలా బాగుంది ఆంబియన్స్ ఇల్లు కూడా నేను మనం చూసాం కదా సేమ్ ఇదే హౌస్ సో కన్ఫర్మ్ ఇదే మనకు కావాల్సిన పోసుబాబు గారి హౌస్ ఆయన ఉన్నారేమో ఒకసారి అడిగి తెలుసుకుందాం అన్న మనం చూసాంగా చంద్రబాబు గారు ఎక్కడికి వచ్చారు ఇవన్నీ ఏర్పాట్లు అన్నీ ఇక్కడే ఉన్నాయి ఇంకా అమ్మా ఎవరైనా ఉన్నారా పోసు గారు వెళ్ళి ఇదేనా ఇదేనా ఉన్నారా లేరా గట్టికి వెళ్ళారా ఎంతసేపట్లో వస్తారా అవునా ఓకే ఓకే సకల సంతోషం అండి నాకు ఎందుకంటే బాబుగారు పక్కన కూర్చొని నేను రెండు కిలోమీటర్లు జర్నీ చేశానండి చాలా బాగుందండి వాతావరణం బాబుగారు బాగా మంత్రముగ్ధులైపోయి ఉంటారు మీ వాతావరణాన్ని చూసి ములగ చెట్లు కరివేపాకు చెట్లు అరటి చెట్లు వచ్చారంటే చాలా బాగా చూసారండి అయితే నా విషయం గురించి అయితే అండి ఆయన చాలా కేర్ తీసుకున్నారండి ఏంటంటే అండి నా ఒక ఉపాధి ఏటని అడిగారండి అడిగితే నేను చెప్పానండి అండి ఏ విధంగా అంటే అండి ఇగో ఒక డ్వాక్రాలో ఒక లక్ష రూపాయలు లోన్ ఇచ్చారండి మా ఆవిడగారికి ఓకే డబ్బులు ఎట్టి నేను మేకలను అభివృద్ధి చేశానండి నాలుగు మేకలను కొనండి నాలుగు మేకలు నాలుగు పిల్లలని నెట్టినా అండి ఈగోన నాలుగు పిల్లలండి నాలుగు పిల్లలని ఆయన అయ్యగారు అడిగారండి నాకు ఇంకెంతవరకు లబ్ధి పొందలేదండి అవి అమ్ముకుంటే దానికి ఉపాధి ఏట అన్నది తెలుస్తుంది అండి నేను చెప్పానండి అయితే చూసారండి అయ్యగారు అంత బాగానే ఉందండి చేశారండి నా ఇంటికి వచ్చారండి నన్ను చాలా ఆప్తంగా ఫ్రెండ్లీగా ఒక తమ్ముళ్లాగా నన్ను అడిగారండి అడిగితే తన సమాధానం చెప్పానండి అయ్యగారికి నాకు అంతకన్నా సంతోషం అంటే కష్టాల్లోనూ ఏడిపోతుందండి ఒక ఆనంద భాస్వాళ్ళు నాకు ఏడిపచ్చిందండి ఆయన గారు చేసిన పని ఈ ఊళ్ళో ఎస్సీ మాదిగా కుటుంబంలోకి వచ్చాడంటే ఒక అన్న తమ్ముడిలాగా నన్ను ఆప్తరించి ఆయన చేశాడు కాబట్టి ఆయనకు కోటి వందనాలండి కాదు ఇప్పుడు చంద్రబాబు గారు మీ పక్కన కూర్చోడు అంటే మనం కులాలు ఇవన్నీ పక్కన పెడదాం ఆయన చంద్రబాబు గారికి అలాంటి భావన ఎటు ఉండదు కాబట్టి కానీ ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లాంటి సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన నాయకుడు అంత స్నేహభావంతో మీ పక్కన కూర్చుని చక్కగా చేయేసి మాట్లాడతా ఏంటి బాబు అని మాట్లాడినప్పుడు మీ మనసుకి ఎలా అనిపించింది మనసుకు చాలా సంతోషం కలిగిందండి చాలా అంటే చాలా అండి నాకు ఏయో కొన్ని సమస్యలు ఉన్నాయో చెప్పాను అండి ఇమ్మీడియంట్గా చేసేసారండి జిల్లా కలెక్టర్ గారు వచ్చారండి ఆయన గారు జిల్లా కలెక్టర్ అమ్మగారు నాకు వరాసి ఇచ్చారండి ఆయన దత్తం చేసుకున్నారండి నన్ను నా కుటుంబం ఒక వంద రోజుల్లో మొత్తం ఫాస్టింగ్ గేస్టింగ్ మొత్తం అన్ని చేసేస్తాను నిన్న బాబు గారు కలిశారు మళ్ళీ పొద్దున్న మీ జీవనం మీ మేకలకు మేత తెచ్చుకున్నారు చక్కగా మీరు పొలంలోకి వెళ్ళారు బాగా కష్టపడ్డారు ఈ కష్టం మాత్రం అక్కడికి వెళ్ళదు అది మీ జీవితం అంతా ఉంటుంది చంద్రబాబు గారు కూడా నన్ను అదే చెప్పారు ఏమండి మీ కష్టం మీ పేదరు నుంచి బయటకు తీసుకొచ్చే స్థాయికి మిమ్మల్ని తీసుకెళ్లాలన్నారు ఆలోచనలు మీతో పంచుకున్నప్పుడు మీకు ఎలా అనిపించింది అండి నాకు చాలా సంతోషమండి అయ్యారు ఒకటే చెప్పాడు ఇప్పుడు ఉన్నవాళ్ళు ఉన్నారు వాళ్ళ ఒకళ్ళని భరోసా ఏంటంటే లేనంటే వాళ్ళకి ఒకళ్ళు తీసుకోవాలి ఏంటి దత్త తీసుకుని చేస్తే మనకు కుటుంబంలో ఎసుమంటి ఇబ్బందులు ఉండవు ఉన్నవాళ్ళు లేని వాళ్ళకి హెల్ప్ చేయాలని ఆయన గారు భరోసా అది నెరవేరాలని మా ఆశ అంతేనండి సార్ మొత్తానికి బాబుగారు అయితే వచ్చి మీకు మంచి బలాన్ని ఇచ్చారు ఇచ్చారండి బలాన్ని అంటే ఆ కథ బలం కాదండి అవి బాబు అది చేస్తే మనకి లేను అంటే ఉండడండి ఇప్పుడు ఉన్నవారు ఉన్నారు ప్రైవేటు పైవేటుగా ఖర్చు పెట్టుకుంటారు అది కాదండి లేనువాడికి కూడెట్టింది పుణ్యం అండి లేనివాడిని పైకి తీసుకెళ్ళాల ఆయన కాన్సెప్ట్ అది అది చాలా మంచి పని అండి అది అది తెలుసుకోవాలండి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలండి ఎంత అంటే ఆయన నిర్ణయించిన పథకం చాలా మంచిదండి అది ఏంటంటే ఇప్పుడు నా దగ్గర కోటి రూపాయలు ఉన్నాయండి ఓ రూపాయలు ఉన్నప్పుడు నేను ఎవరినోకరిని పెంచుకోవాలా అన్న కాన్సెప్ట్ రావాలని ప్రతి వాళ్ళకి ఆలోచన రావాలని అప్పుడు మనకు నిరుపేద కుటుంబం ఉండదండి మీరు ఇప్పుడు నిరుపేదల గురించి మాట్లాడారు చంద్రబాబు గారు పేదల సేవల అనే కార్యక్రమంలో భాగంగా మీ దగ్గరకు వచ్చారు ఇక్కడ పేదలు అనేటప్పటికి ఎక్కువగా ఉండేది బలహీన వర్గాలు ఈ దళిత వర్గాల్లోని ఇవాళ మీరు ఒక మాది కులానికి చెందిన చర్మకార వృత్తిలో ఉన్నారు అంటే మీ మీ మిమ్మల్ని అంత దగ్గరికి తీసుకుని అంటే దగ్గరికి తీసుకోవడం అంటే అది వేరే కోణంలో కాదు అంత ప్రేమగా ఆప్యాయతగా మిమ్మల్ని ఆయన ఆదరించినటువంటి తీరు నిజంగా మీ చుట్టూ ఉన్నటువంటి సమాజంలో సొసైటీలో కూడా వాళ్ళ ఆలోచనల్లో కూడా ఎంత ఉన్నతంగా కనిపించింది జనం మారాలండి ఎందుకంటే ఉన్నవాళ్ళు లేని వాళ్ళకి ఏదో పెట్టాలా అప్పుడు తింటాక మాకు కూడా తింటాక తినలేదండి ఆ అండి మేము చాలా కష్టాలు అనుభవించామండి ఇప్పుడు అది లేదండి ఇప్పుడు అయితే ఎలాగ ఉందంటే అండి చాలా బాగా ఉందండి చాలా బాగా చేస్తున్నారండి ఈ పరిపాలన అండి గతం పరిపాలన అయితే మొత్తం పాతమే ఇది గతం అంటే ఎప్పుడు ఎప్పుడండి ఐదు సంవత్సరాల కిందట వైఎస్ఆర్ పరిపాలన అండి నాకు నాలుగు చొప్పులు చెత్తలు అరిగిపోయానండి కావలసినప్పుడు కూడా చూపెడతానండి అయ్యా నా బొతికిదండి ఏటి అని అడిగితే ఎవరో కూడా సమాధానం చెప్పలేదండి పూజ గారు మీ ఇల్లు చూసాం అంటే మీ పేదరికం ఏదో కట్టుకున్నారు కష్టంతో మీరు కష్టపడినటువంటి ఈ స్థాయికి తెచ్చి అలా వదిలేశారు దానికి కారణం ఏంటనేది నన్ను బాబు గారితో మీరు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ఏంటి అవన్నీ కూడా ఇప్పుడు బాబు గారు మీకు ఇచ్చిన భరోసా ఏంటండి భరోసా అండి నిన్న చెప్పను అండి నాకు ఇలాగ లక్ష వేలు వస్తాయండి రెండు లక్షలు అయితే లక్ష యాభై వేలు నాది మీ వచ్చింది వచ్చిందండి అయితే యాభై వేలు పెంచారండి నేను బేస్మెంట్ లేపుకున్నానండి బేస్మెంట్ లేపుకుంటే అయితే అప్పుడు నిన్న ఎలా జరిగింది కదండీ ఎలాగైనా ఇలాగనే అని చెప్పేదాడు కలెక్టర్ గారు అన్నారు ఈయనకి ఇంకా నో లక్ష యాభై వేలు రావాలండి సారు అని చెప్పారండి అమ్మగారు అయితే కలెక్టర్ గారు ఏ ఎంత అవుతుంది ఏటన్నా అయ్యగారు అడిగేది అప్పటికి ఇలాగ ఎంత అవుతుందండి ఇంకా ఎక్కువ వచ్చాను సార్ అని చెప్పారండి కలెక్టరామ్ గారు నాకు ఏం చెప్పారంటే అండి మొత్తం అయ్యగారితో నాకు కాదండి అయ్యగారు తోటి చెప్పారు అయితే నాలుగు లక్షలు మూడు లక్షల యాభై వేలు అవ్వచ్చు అంటే ఐదోడికి అయ్యారు ఏమన్నారండి ఎంత పడితే అంత సేఫ్ ఇచ్చే కనమో డబ్బులు నేను ఇస్తానని కలెక్టర్ గారితో చెప్పారండి ఇదండి జరిగిన బాబు గారు ఇచ్చిన ఈ నమ్మకం అనేది మీరు ఇంకా చురుగ్గా పనిచేయడానికి అవకాశం కల్పించింది ఒకసారి మీ మీ ఇల్లు కూడా చూద్దాం అంటే మీరు అంత పేదరికంలో ఉన్నా కూడా మీరు ఎదగాలనేటువంటి తాపత్రయం మీలో ఉంది కష్టపడి పైకి రావాలనేది అది నన్ను బాబు గారు మీరు మాట్లాడినప్పుడు కూడా సీఎం గారితో అది స్పష్టంగా కనిపించింది సార్ మీ ఇల్లు కూడా చూపించండి మాకు ఎలా ఉంది పోసు బాబు గారు ఇంట్లో ఉన్నామండి నిన్న చంద్రబాబు గారు వచ్చినటువంటి ఇల్లు ఇదే చంద్రబాబు గారు కూర్చున్నటువంటి మంచం ఇది అంటే సామాన్యుల సాధక బాధకాల వల్ల జీవితాల్లో ఎలాంటి కష్టాలు ఉంటాయి వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారనే తెలుసుకునే ప్రయత్నం ఇది పేదల సేవలో అంటూ తర్వాత ప్రజావేదిక నిర్వహించి పేద ప్రజలతో మాట్లాడడం ప్రజల సమస్యలు తెలుసుకోవడం అనేది మనం గడిచిన ఏడాది కాలంలో చంద్రబాబు గారి దగ్గర నుంచి చాలా స్పష్టంగా అబ్జర్వ్ చేస్తాం అయితే ఇప్పుడు నేను చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఒక జత చెప్పులు కొన్నారు ఇవే కదండి పోసుబాబు గారు పదే నుంచి తీసుకున్నారండి ఐగారండి తర్వాత ఎంచుకుని తీసుకున్నారా అది నచ్చి నచ్చి తీసుకున్నారండి తర్వాత క్యాప్లో ఒక పది క్యాప్లో ఉంటే అందులో నచ్చిన క్యాప్ ఒకటి తీసుకున్నారండి ఐగారండి ఐదు వేల రూపాయలు నాకు ఇచ్చారండి నాకు వద్ద అన్ననండి మీకు ఇచ్చారా నాకు ఇస్తుంటే వద్ద అన్నండి మా భార్య గారి చేతిలో తీసుకోవయ్యా నేను ఇస్తున్నాను నీకు అని చెప్పి అన్నారండి అది సకల సంతోషం నాకు వద్దండి సార్ మీరు మొత్తమే నాకు చాలా సకల సంతోషం అని అన్నానండి అయితే మా ఆవిడ గారికి నా చేతిలో పెట్టినట్టండి ఇగోండి ఓకే ఇగోండి ఐదు వేల రూపాయలండి ఇగోండి సార్ ఐదు వేల రూపాయలు మీకు ఒక ఐదు లక్షల రూపాయలు ప్రోత్సాహం అంతే అండి ఇగొండి సార్ ఐదు వేల రూపాయలు ఇచ్చారండి తర్వాత నేను లెక్క పెట్టుకుంటే ఐదు వేలండి ఇక ఆయనకి నేను ఎంత కృతజ్ఞతలు చెప్పినా నాకు సరిపోదండి ఐదు రూపాయలు ఇచ్చారండి ఏంటండి నాకు మొత్తం ప్లాస్టింగ్ మొత్తం అన్నీ చేసేలాగా జిల్లా కలెక్టర్ గారికి అప్పచెప్పారండి జిల్లా కలెక్టర్ గారు నన్ను దర్శనం తీసుకున్నారని నా ఈ హౌస్ గురించి అండి నాకు చాలా సంతోషం అండి ఇదండి జీవితంలో మీరు పడిన కష్టాలు అన్నిటికీ అసలు నాకు ఇంత సంతోషం అంటే అండి ఎవరో ఏదనుకున్నా నాకు ఏమి లేదండి డోంట్ కేర్ అండి ఎందుకంటే సీఎం గారు డైరెక్ట్కి వచ్చి ఆయనకు రెండు కిలోమీటర్ల దూరం నుంచి జర్నీ చేసి ఆయన పక్కన మాట్లాడుకుంటే నాకు చాలా సంతోషం ఆయన పక్కన కూకుంటే ఎవరు కూడా లేదండి పోలీసులు కానీ ప్రతి డిపార్ట్మెంట్ కూడా నువ్వు ఎంతో పుణ్యం చేసుకున్నావు అని అన్నారండి నాకు పోసు గారు బాబు గారు మీ ఇంటికి రావడం ద్వారా అంటే మీలో ఉన్న నైపుణ్యం కూడా ఈ చెప్పలు మనం ఒకసారి చూస్తే ఎంత ఫినిషింగ్గా బ్రాండెడ్ ఫినిషింగ్ వచ్చిందంటే మనం చాలామంది కుల వృత్తులు వాళ్ళని ప్రోత్సహించాల్సినటువంటి అవసరం మర్చిపోతున్నాం నన్ను మీరు కూడా బాధపడ్డారు చాలా మంది బయట షాప్స్లో వాటిలోకి వెళ్ళిపోతున్నారు మా వృత్తిని ఆదరించట్లేదని మనం ఒకసారి క్యాప్ కానీ చెప్పలు కానీ ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఎంత బ్యూటిఫుల్ ఫినిషింగ్ వచ్చిందంటే నేను ఈ చెప్పలు చూశారు మీరు అంటే ఒక కంపెనీ ఫినిషింగ్ వచ్చింది ఈ క్యాప్ కూడా మనం చూస్తే అక్కడ కూడా దీన్ని నార్మల్గా మేడ్ అనే అనుకోవడానికి అవకాశం లేదన్నమాట ఇక్కడ అంత అద్భుతంగా చేశారన్నమాట అంటే నిజంగా మన కుల వృత్తుల్లో ఉన్నటువంటి స్కిల్ వాళ్ళ ఉన్నటువంటి నైపుణ్యాన్ని ఖచ్చితంగా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా బాబుగారు చేసినటువంటి అటెంప్ట్ అనేది నిజంగా బాబు గారు లాంటి ఒక నైపుణ్యం కలిగిన చేతి వృత్తి కళాకారులను కూడా మనం పరిచయం చేసిందని భావించుర్రా